హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం లంచ్లోకి బెండకాయ పచ్చిరొయ్యల పులుసుని తయారు చేసుకోబోతున్నాం. ఏంటి బెండకాయ పచ్చిరొయ్యల పులుసా? ఏమమ్మోయ్, నీకు ఎలా కనిపిస్తున్నాం మేము? బెండకాయ పచ్చిరొయ్యల పులుసు కూడా చేసుకోలేనట్టుగా కనిపిస్తున్నామా మేము మీకు? అరెరే ఫ్రెండ్స్, కోప్పడకండి, మీరు కూడా చేయగలరు. కాకపోతే నా స్టైల్లో ఎటువంటి మసాలాలు వాడకుండా, నీచువాసన రాకుండా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, కూరకు కావాల్సిన పదార్థాలు ఏమిటో చూసేద్దామా ఫ్రెండ్స్. పావు కేజీ బెండకాయలు, 4 ఉల్లిపాయలు, 4 టమాటాలు, 4 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర. బాగా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలను సిద్ధం చేసుకొని ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత చిటికెడు మెంతులను వేసుకోవాలి. పులుసు కూరల్లో మెంతులు వేసుకోవడం వల్ల కూరకు రుచినే కాకుండా హెల్త్కి కూడా మంచిని చేస్తుంది. మెంతులు కొంచెం వేగిన తరువాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. ఒకసారి వేసిన రొయ్యలను బాగా కలుపుకోవాలి. కాసేపటికి రొయ్యలు బాగా వేగి వాటి నుండి నీరు రావడం మొదలు పెడుతుంది. ఆ నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు మనం బాగా రొయ్యలను వేపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను రొయ్యల్లో వేసుకొని బాగా వేయించుకోవాలి. మరోసారి ఉల్లిపాయలు మాడిపోకుండా కలుపుతూ కాస్తంత చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మరొకసారి ఉల్లిపాయలను బాగా కలిపి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గపెట్టాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఉల్లిపాయలు బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వేగుతున్న ఉల్లిపాయల్లో 4 పచ్చిమిరపకాయలను మధ్యకు చీల్చి వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూసి 4 పండిన టమాటాలను గ్రైండ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని వేసుకోవాలి. టమాటాలను గ్రైండ్ చేయడం వల్ల మనకి పులుసు చిక్కగా వస్తుంది.
మనం గ్రైండ్ చేసి వేసుకున్న టమాటా పేస్టు బాగా మగ్గిన తరువాత మీ రుచికి సరిపడినట్టుగా కారాన్ని వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల కారం వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మేము కాస్త స్పైసీగానే తింటాం. మీరు మాత్రం కారం ఉప్పుని మీకు తగినట్టుగా వేసుకోండి. కారం కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ లోపున నానబెట్టిన చింతపండు నుంచి గుజ్జును తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టిన చింతపండు రసాన్ని కూడా ఇందులో పోసుకోవాలి. ఇందులోకి మీ పులుసు చిక్కదనాన్ని బట్టి నీళ్లను యాడ్ చేసుకోవాలి. కూరని 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి బాగా పులుసు మరగనివ్వాలి. పులుసు బాగా మరిగిన తర్వాత చింతపండులో ఉండే పచ్చిదనం పోతుంది. ఇప్పుడు మనం కట్ చేసిన బెండకాయ ముక్కలను వేసుకోవాలి. బెండకాయ ముక్కలను ఇలా పులుసులో వేసుకోవడం వల్ల జిగురు అనేది రాకుండా ఉంటుంది. ఈ పులుసులోనే కాస్త కరివేపాకును వేసుకోవడం వల్ల పులుసుకు మరింత ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. మూత తీసి చూస్తే పులుసు పైన ఆయిల్ అంతా తేలిపోయి ఉంది. కాబట్టి మన పులుసు అయితే రెడీ అయిపోయింది. పైనుంచి కొత్తిమీర వేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్. వేడివేడి అన్నంలో మనం వండుకున్న ఈ కూరను వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మరెందుకు ఆలస్యం, నేను చేసిన రెసిపీ మీకు నచ్చితే నా స్టైల్లో ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.